నందమూరి బాలయ్య ఇప్పుడు ప్రపంచ రికార్డుని సాధించారని చెప్పుకోవాలి. 50 సంవత్సరాలు ఆయన సినీ ప్రస్థానాన్ని ముగించుకొని 51 ఏట్లో ఆయన అడుగు పెడుతున్న సందర్భంగా యావత్ నందమూరి అభిమానులందరూ కూడా పండగ చేసుకుంటున్నారు. నందమూరి అభిమానులు మాత్రమే కాదు, ఇతర అభిమానులు కూడా ఆ పండగ కోసం ఎదురు చూస్తున్నారు. తాతమ్మ కల చిత్రం ద్వారా ఆయన అరంగేట్రం చేశారు. దాని తర్వాత ఆయన వెనుకంజ వేయకుండా ముందుకు దూసుకుపోతున్నారు. నందమూరి బాలయ్య సినిమా చరిత్రలో ఇదొక అద్భుతమైన ఘట్టం. అయితే తమిళ సూపర్ స్టార్ విజయ్ నందమూరి బాలయ్య రాజసం ఎవరికి రాదు, ఆయన పుట్టుకతోనే రాజకుటుంబంలో పుట్టారు అంటూ అద్భుతమైన కామెంట్లు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న నందమూరి అభిమానులందరూ కూడా ఒకచోట చేరి సెప్టెంబర్ 1వ తేదీన ఘనంగా పండగ జరుపుకుంటున్నారు. అంతేకాకుండా దీనికి అతిరథ మహారథులు అందరూ కూడా వస్తారు అంటూ ఇప్పటికే సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఈ 50 సంవత్సరాల సినీ చరిత్రలో ఆయన చాలా సినిమాలనే చేశారు. గతంలో సంవత్సరానికి 2-3 సినిమాలు వచ్చేవి. అయితే ఇప్పుడు డైరెక్టర్లు, నిర్మాతల కారణంగా సంవత్సరానికి ఒకటి కానీ రావడం లేదు. అయితే నందమూరి బాలయ్య ఏజ్ పరంగా 60 పదుల వయసులో ఉన్నారు. అయితే ఈ వయసులో కూడా ఆయన ఏకంగా సంవత్సరానికి 3-4 సినిమాలు తీసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం బాబీ కాంబినేషన్లో సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. దీని తర్వాత ఆయన ఏకంగా 10 సినిమాలకి సైన్అప్ చేసేసారు. ఈ సినిమాలు అన్నీ కూడా బడా నిర్మాతలు, బడా డైరెక్టర్లు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.